హాయ్ అండి, అందరు బాగున్నారా? ఈరోజు మేము వండుకున్న కూరలు చూపిస్తాను. ముందుగా అయితే ఇవ్వండి, ఇది వచ్చి రోస్ట్ దోశ, రెండు పేపర్ దోశ అనమాట. ఇవి సాంబార్తో తినొచ్చని ఉంచాం, ఇంకా టిఫిన్లు అవ్వలేదు అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, సాంబారుని రోస్ట్ దోశ. ఈ పక్కన అయితే వేడి వేడిగా సాంబార్ ఒకటి అండి. ఇదిగోండి, ఇది వచ్చి వేడిగా వైట్ రైస్ ఒకటి. పక్కన ఇవాళ కాస్త గుత్తి దొండకాయ ఉంటుంది కదండి, గుత్తి దొండకాయ కూర వేడి వేడిగా ఇంక ఇప్పుడే అయిందన్నమాట. అబ్బా, చూస్తేనే నోరు ఊరుతుంది కదా, చాలా బాగుంది. ఇప్పుడే అయినాయన్నమాట వంటలన్నీ కూడా. గుత్తి దొండకాయ కూర నేను ప్రతిసారి కూడా అనుకుంటాను కూరలు చూపించే టైంకి గరిటెలు కాస్త మంచిగా పెడదామని. ఇంకేదో హడావిడిలో ఇంకా గరిటె చూసారా, గుత్తి దొండకాయకి అసలు కుదిరే కుదరలేదు, ఇంకా అలా చూపించేసాను. ఎందుకంటే ఇక్కడైతే పక్కన వేడిగా పప్పు టమాటా అన్నమాట. ఇవాళ ఇలా సింపుల్గా వండేసాము. గుత్తి దొండకాయ కూర, సాంబారు, వైట్ రైస్ ఒకటి, పప్పు టమాటా. ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా చూస్తే ఫాలో చేసి.